మంచిర్యాల జిల్లా చెన్నూరు కాటన్ కంపెనీలో ఏర్పాటు చేసిన సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఎమ్మెల్యే వివేక వెంకటస్వామి. రైతులు సీసీఐ కేంద్రాల్లో పత్తి అమ్ముకోవాలన్నారు. దళారులకు ఎకరాకు కేవలం 12 క్వింటాలు మాత్రమే తీసుకుంటుందని, దానిని 16 క్వింటాలకు చేయాలని కోరారు రైతులు. దీనిపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడతామని హామీ ఇచ్చారు. సుమారు 7,400 రూపాయల మద్దతు ధర కల్పిస్తామని చెప్పారు.
ఒక ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఇక్కడ మంచిర్యాల డిస్ట్రిక్ట్లో చెన్నూరు ప్రాంతంలో ప్రారంభం చేయడం జరిగింది. 4,18,661 క్వింటల్ పత్తిని కొనుగోలు చేయడం జరిగింది. యావరేజ్ ప్రైస్ సుమారు 7,400 రూపాయలు లభిస్తుంది. రైతులందరూ కూడా సంతోషిస్తున్నారు, మంచి ధర వచ్చిందని చెప్పి. మాయిశ్చర్ కంటెంట్తో లింక్ అయిన ప్రైజు రైతులకు ఉపయోగపడుతుంది. కాటన్ కార్పొరేషన్ ఎట్లానే ఇంకా ఎక్కువ పత్తి కొనుగోలు చేసుకుంటే బాగుంటుందని చెప్పి కాటన్ కార్పొరేషన్ వారికి ఒక సూచన. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈ ప్రాంతంలో పత్తి కొనుగోలు, వరి కొనుగోలులు కూడా తొందరగా సెంటర్ స్టార్ట్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా ఈ సెంటర్స్ కూడా ప్రారంభమవుతాయి.